పుస్తకం వంద మంది స్నేహితులతో సమానం. మనిషికి జ్ఞానాన్ని ప్రసాదించేది, సమాజంలో ఉన్నతమైన వ్యక్తిగా నిలబెట్టేది పుస్తకం. మానవాళికి ఆలోచించటం నేర్పింది అక్షరమైతే ప్రపంచ గతిని మార్చేలా చేసింది పుస్తకం. ఓ తరం నుంచి మరో తరానికి చరిత్రను అందించేది కూడా పుస్తకమే. నేడు ప్రపంచ పుస్తక దినోత్సవం. దీన్నే కాపీరైట్ దినోత్సవంగా నిర్వహిస్తున్నారు. మరిన్ని వివరాలను చూద్దాం. చిరిగిన చొక్కా అయినా తొడుక్కో, కానీ ఓ మంచి పుస్తకం కొనుక్కో అన్నారు కందుకూరి వీరేశలింగం. ఈ మాట తరతరాలకు గుర్తుండిపోతుంది. పుస్తకాలు చదవటం అలవాటు చేసుకుంటే జీవితంలో ఉన్నత శిఖరాలు అధిరోహిస్తారు అని మన పెద్దలు అంటూ ఉంటారు. మనిషి జీవనాన్ని ప్రభావితం చేసే అంశాల్లో పుస్తక పఠనం ఒకటి. ప్రపంచవ్యాప్తంగా మొదట ప్రచురితమైన పుస్తకం బైబిల్. కాగా తెలుగులో రాజశేఖర చరిత్రము నవల సీరియల్గా రాసి పద్దెనిమిది వందల ఎనభైలో పుస్తకంగా మొట్టమొదట ప్రచురించారు. ఇది తెలుగులో మొదటి నవలగా పరిగణిస్తారు. నేడు ప్రపంచవ్యాప్తంగా పుస్తక దినోత్సవం సందర్భంగా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి నిర్వహించబడుతున్న ఈ ప్రపంచ పుస్తక దినోత్సవం రోజున చదవటం, ప్రచురించటం, కాపీ హక్కులు వంటి విషయాలను ప్రోత్సహించి వాటి గురించి విస్తృత ప్రచారం నిర్వహిస్తున్నారు. ప్రపంచంలో సామాజిక సమస్యలు పెరిగిపోతున్న నేపథ్యంలో యునెస్కో పుస్తక పఠన ఆవశ్యకతను గుర్తించాలని ప్రపంచ దేశాలకు సూచించింది. కనుమరుగవుతున్న పుస్తక సంపదను కాపాడుకోవడానికి, భవిష్యత్తు తరాలకు జ్ఞానాన్ని పంచేందుకు యునెస్కో ఏప్రిల్ ఇరవై మూడున ప్రపంచ పుస్తక దినోత్సవంగా ప్రకటించింది. పుస్తకాలు చదివే అలవాటున్న వాళ్లలో సామాజిక స్పృహ మెండుగా ఉంటుంది. పుస్తక పఠనం వల్ల సంపద పెరుగుతుందని ప్రముఖ రచయితల అభిప్రాయం. పుస్తకాలు, మ్యాగజైన్లు, దినపత్రికలు ఇలా జ్ఞానాన్ని అందించే అన్నిటినీ చదవటం అలవాటు చేసుకోవాలి. పఠనానికి నిజమైన అర్థం అదే. నేడు ప్రపంచవ్యాప్తంగా ఉత్తమ రచనలు ఎన్నో మనకు అందుబాటులో ఉంటున్నాయి. పుస్తక పఠనంతోనే జ్ఞానాన్ని పొంది ప్రపంచాన్ని ప్రభావితం చేయడమే కాదు, రచనలతో ఎంతో మంది సమాజానికి తమ సేవ చేశారు. తెలుగులోనూ గొప్ప రచయితలు తమ రచనలతో సమాజంపై ప్రభావం చూపారు. మరోవైపు నేడు కాపీరైట్ దినోత్సవం కూడా నిర్వహిస్తున్నారు. రచనలకు హక్కులు పొందటం తప్పనిసరి. పుస్తకాలకు హక్కులు పొందిన రచయితలకు వాటిపై రాయల్టీ కూడా లభిస్తుంది. అంతేకాదు, తన రచనలకు పూర్తి హక్కుతో పాటు చట్టపరమైన న్యాయం కూడా జరుగుతోంది. కాపీరైట్ దినోత్సవం నిర్వహించడానికి ప్రధాన ఉద్దేశం రచయితల కృషిని అభినందించటం, గుర్తించడంతో పాటు పైరసీని అరికట్టడం, పుస్తక పరిశ్రమను బలోపేతం చేయడానికి ఉపయోగపడుతుంది. దీనిపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, స్వచ్ఛంద సంస్థలు, రచయితల సంఘాలు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు.
అయితే పుస్తకాలు చదవటం వల్ల కేవలం జ్ఞానమే కాదు, మానసిక శారీరక ఆరోగ్యం కూడా ఉంటుంది. పుస్తక పఠనం కెరీర్, మానవ సంబంధాలు, ఉద్యోగం, వ్యాపారం, రాజకీయాలు వంటి అనేక రంగాల్లో రాణించగలరు. అయితే నేటి డిజిటల్ యుగంలో మొబైల్స్, సోషల్ మీడియాతో పుస్తక పఠనంపై యువతకు ఆసక్తి తగ్గిందని అనేక పరిశోధనలు చెప్తున్నాయి. అయితే కాలం మారినా అందుకు తగ్గట్లు పుస్తకాలు కూడా డిజిటల్ కాపీలుగా అందుబాటులోకి ఉంటున్నాయి. ఈ పుస్తకాలను పీడీఎఫ్ యాప్ల ద్వారా కూడా చదవటం కొనసాగించవచ్చు. కానీ ముద్రించిన పుస్తకాలతో రచయితలు, ముద్రణ సంస్థలకు కూడా ఆర్థికంగా సాయం అందించవచ్చు. వీటితో పాటు బుక్ స్టాళ్ల వ్యాపారులతో పాటు అనేక మందికి ఉపాధి కలుగుతుంది. ఇలా పుస్తక పఠనం మనిషి జీవితంలో అనేక అంశాలతో ముడిపడి ఉంటుంది. Bureau report, Doordarshan news.